ఆవ భూముల్ని.
రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజే తెలియజేయదలుచుకున్నాను అధ్యక్ష. కారణం ఏంటంటే పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లతో ఇవాళ ఈ ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గత ప్రభుత్వం చివరి సంవత్సరంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కన్నా ఇరవై తొమ్మిది శాతం ఎక్కువ అధ్యక్ష. అయితే అదే సమయంలో ఆరోగ్యం అనేది ఈ రాష్ట్రంలో ఉంటున్న ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఏ దేశమైనా లేదా రాష్ట్రమైనా ఆ జీడిపిలో కానీ జిఎస్డిపిలో కానీ ఆరు శాతం బడ్జెట్ ఉంటే ఒక పటిష్టమైన ఆరోగ్య వ్యవస్థను ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అధ్యక్ష, దానికి తోడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కలలు కంటున్న ఈ స్వర్ణాంధ్ర నిర్మాణం ఏదైతే ఉందో రెండు వేల నలభై ఏడు నాటికి అది సాకారం కావాలి. ఒక హెల్దీ, వెల్దీ, హ్యాపీ రాష్ట్రం ఏర్పాటు కావాలంటే రాబోయే రోజుల్లో కాస్త ఆరోగ్య శాఖకు బడ్జెట్ పెంచాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను అధ్యక్ష. గతంతో పోలిస్తే ఇరవై తొమ్మిది శాతం ఎక్కువ అయినప్పటికీ చాలా ఎక్కువ బడ్జెట్ కేటాయింపు జరిగింది అధ్యక్ష. కానీ ఈ వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన కావాలి, ప్రజలందరికీ ఒక సంపూర్ణమైన ఆరోగ్యంతో జీవించే అవకాశం కలగాలంటే మరి కాస్త పెంచాల్సిన అవసరం ఉంటుందని కూడా నా డిమాండ్ కూడా ఒకటి ఉంది అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష, సభ్యులు అనేక మంది అనేక విషయాల్ని ప్రస్తావించారు. అయితే ఈ సభ ద్వారా గత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పాటైన తర్వాత ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య విద్య శాఖ అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఈ సందర్భంగా నేను ప్రజలకు, గౌరవ సభ్యులకి శాఖ తొమ్మిది నెలలు చేపట్టిన కొన్ని కార్యక్రమాల గురించి చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. దాని తర్వాత సమాధానం చెప్తాను. ప్రధానంగా గౌరవ లోకేష్ గారు బయటకు వెళ్తున్నారు, కానీ రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం సందర్భంలో భాగంగా ఈ రాష్ట్రంలో అంగన్వాడీ నుంచి ప్రభుత్వ పాఠశాలలో ఇంటర్ దాకా చదువుతున్న అరవై తొమ్మిది లక్షల మందికి four Ds, diseases, childhood delays, developmental delays ఇట్లాంటివి నాలుగు డీలు గుర్తించి నలభై నాలుగు రకాల రోగాలను గుర్తించడానికి అవకాశం ఉంది. అరవై తొమ్మిది లక్షల మంది హెల్త్ రికార్డులను ఏర్పాటు చేశాం అధ్యక్ష. దీంట్లో అరవై మూడు శాతం అంటే దాదాపు నలభై నాలుగు లక్షల మందికి ఇప్పటికే స్క్రీనింగ్ చేయడం జరిగింది. అదొక కార్యక్రమం అయితే, తర్వాత ఎన్సిడి త్రీ జీరో చాలామంది క్యాన్సర్ గురించి కూడా ప్రస్తావించారు అధ్యక్ష. దీంట్లో భాగంగా కేవలం హైపర్ టెన్షన్, డయాబెటీస్ మాత్రమే సర్వే చేస్తుంటే మన రాష్ట్రంలో క్యాన్సర్ కూడా చేస్తున్నారు. అయితే దీంట్లో స్క్రీనింగ్లో భాగంగా అధ్యక్ష హైపర్ టెన్షను, డయాబెటీసే కాకుండా క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ఓరల్ క్యాన్సర్కి, బ్రెస్ట్ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్కి రాష్ట్ర వ్యాప్తంగా స్క్రీనింగ్ చేస్తున్నాం అధ్యక్ష. గత నెల గత సంవత్సరం నవంబర్ పద్నాలుగున దీన్ని ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ఇప్పటిదాకా నాలుగు కోటి పది లక్షల మందికి ఈ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించాలని టార్గెట్ లక్ష్యం నిర్వహించుకుంటే ఇప్పటిదాకా కోటి నలభై లక్షల మందికి చేయడం జరిగింది అధ్యక్ష. ఓరల్ క్యాన్సర్లో ముప్పై ఒక్క వేల మంది, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్లో ముప్పై వేల మంది, తర్వాత సర్వైకల్ క్యాన్సర్కి ఇరవై ఏడు వేల మంది అనుమానిత గుర్తించడం జరిగింది. దాంట్లో ఉదాహరణకి సర్వైకల్ క్యాన్సర్లో ఇరవై ఏడు వేల మంది అనుమానితుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ మెడికల్ ఆఫీసర్ దగ్గర రెండోసారి పరీక్షలు చేసినప్పుడు దాంట్లో మూడు వందల ఇరవై నాలుగు క్యాన్సర్ కేసులు బయటపడ్డాయి అధ్యక్ష. వీటిని ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ల పేర్లతో ఈ పదిహేడు ప్రభుత్వ వైద్యశాలల్లో, టీచింగ్ హాస్పిటల్స్లో ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లను పెట్టి వారికి చికిత్స అందించి వారిని ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. తర్వాత సెగ్మెంట్ ఎలివేటెడ్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ పేరుతో స్టెమీ ఒక కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రారంభించాం అధ్యక్ష. దీంట్లో భాగంగా ఎవరైనా ఆ గోల్డెన్ అవర్లో ప్రాణాలు పోగొట్టకుండా ఉండడం కోసం ఇప్పుడే గౌరవ సభ్యులు మాధవి గారు కూడా ప్రస్తావించారు స్టెమీ ప్రోగ్రాం గురించి. ఈ ఒక టెనెక్టప్లేజ్ అనేది ఇంజక్షన్ని నలభై ఐదు వేల రూపాయలు విలువ చేసే ఇంజక్షన్ని ఉచితంగా సిఎస్సిల్లో అందజేస్తున్నాం అధ్యక్ష. తద్వారా వారి ప్రాణాలను కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఈ ప్రా ఈ కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందికి ఇంజక్షన్లు ఇవ్వగా రెండు వేల నూట నలభై ప్రాణాల్ని పోకుండా ఇవాళ కాపాడుకోగలిగాం అధ్యక్ష, పేదల ప్రాణాలని. అదేవిధంగా I screening కూడా చేస్తున్నాం అధ్యక్ష, పంతొమ్మిది ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకి అందరికీ. ఎందుకంటే వారు సరిగా కనిపించకుండా చెప్పలేక కొద్దిగా ఆత్మన్యూనతా భావంతో వెనకలబడే అవకాశం ఉంది కాబట్టి వాటిని గుర్తించి పంతొమ్మిది లక్షల ఎనభై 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 వేల పిల్లలకి, పాఠశాల పిల్లలకి I screening చేయడం జరిగింది. తొంభై వేల మంది పిల్లలకి గత నెల పదమూడవ తేదీ ఒకటేసారి వారందరికీ కూడా గుర్తించిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా స్పెక్టికల్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. రాయలసీమ ప్రాంతంలో ముప్పై ఐదు వేల మందికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కోడ్ ఉన్న కారణంగా అరవై ఐదు వేల మందికి ఇవ్వలేకపోయాం అధ్యక్ష. అదేవిధంగా పేదలకు అందుబాటులో ఉండడం కోసం సిటీ ఎంఆర్ఐలు కొద్దిగా ఖర్చుతో కూడుకున్నాయి కాబట్టి మూడు ఫ్రీ డయాగ్నోస్టిక్ సెంటర్లను కూడా ప్రారంభించడం చేస్తున్నాం. ఫుడ్ సేఫ్టీ మీద, ప్రివెంటివ్ మెడిసిన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా ఎఫ్ఎస్ఎస్ఏఐ ద్వారా ఎంఓయూ చేసుకుంటే ఎనభై తొమ్మిది కోట్లను ఇవ్వడం జరిగింది. తద్వారా మూడు ల్యాబ్లను రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ ల్యాబ్స్ను ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా సేఫ్టీ అండ్ వీల్స్ పేరుతో ఒక మొబైల్ సేఫ్టీ వ్యాన్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెడుతున్నాం అధ్యక్ష. ఇప్పుడే ఇరవై నాలుగు జిల్లాల్లో ఇరవై నాలుగు జిల్లాల్లో క్రిటికల్ కేర్ బ్లాక్ను కూడా నిర్మిస్తున్నాం అధ్యక్ష. ఈ సంవత్సరం కూడా పద్నాలుగు మొదలు పెట్టున్నాం. పది ఈ సంవత్సరం కూడా పది క్రిటికల్ కేర్ బ్లాక్లను కూడా మొదలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల కేంద్ర బడ్జెట్లో క్యాన్సర్ ఇది డే కేర్ యూనిట్లను ప్రస్తావించారు. కేంద్ర ప్రభుత్వం రెండు వందలు ఇస్తున్నట్టుగా ప్రకటించింది. దాంట్లో మన రాష్ట్రానికి కూడా తొమ్మిది క్యాన్సర్ డే కేర్ సెంటర్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఇప్పుడే సోదరుడు విజయచంద్ర గారు మాట్లాడుతున్నారు, మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో వైద్యం గురించి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో బుట్టాయిగూడెం, పార్వతీపురం, రంపచోడవరం, డోర్నాల ఈ ప్రాంతాల్లో మల్టీ స్పెషాలిటీ ఒక్కొక్క హాస్పిటల్కి యాభై కోట్ల ఖర్చుతో ఐదు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మిస్తున్నాం అధ్యక్ష. దాంట్లో ఒకటి పార్వతీపురం కూడా ఉందని నేను సోదరు గౌరవ సభ్యుడికి తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ విలేజ్ హెల్త్ క్లినిక్, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు మరింత పటిష్ట చేయడం, సొంత భవనాలు నిర్మించడం కోసం ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద పదిహేడు వందల ఎనభై కొత్త భవనాలు నిర్మిస్తున్నాం. అదే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులతో పదిహేను వందల ముప్పై రెండు కొత్త భవనాలను కూడా విఎస్సీలు కూడా నిర్మిస్తున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో గత ఎన్డీఏ ప్రభుత్వంలో మంజూరయ్యి కేంద్ర ప్రభుత్వం నూట ఇరవై కోట్లు ఇస్తే ఒక క్యాన్సర్ కేర్ ఇన్స్టిట్యూట్ కర్నూలులో మంజూరు చేస్తే ఐదు సంవత్సరాలు ఈ వైర ఆరోగ్యం గురించి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే గత ప్రభుత్వం గత ప్రభుత్వం అధినేత ఐదు సంవత్సరాలు వాటిని పూర్తి చేసే బాధ్యత నిస్మరించి అనేక మంది క్యాన్సర్ కారణంగా ప్రాణాలు కోల్పోతుంటే ఆ భవనంలో, తాడేపల్లి భవనంలో కూర్చొని ఫిడేలు వాయించుకుంటూ చోద్యం చూశాడు కానీ వాళ్ళని ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేయలేదు అధ్యక్ష. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వాటిని పూర్తి చేస్తున్నాం. రాబోయే ఒక నెలలో అక్కడ క్యాన్సర్ చికిత్స కూడా, అధునాతనమైన క్యాన్సర్ చికిత్సను కూడా ఈ రాష్ట్రంలో క్యాన్సర్ బారిన పడిన ప్రతి పేదకు అందించి వారి ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా ఆయుష్ను పూర్తిగా విస్మరించారు. నిన్న కూడా ప్రశ్న వచ్చిన సందర్భంలో నేను చెప్పడం జరిగింది. అనేక ఖాళీలు ఉంటున్నాయి. ఒక ఫార్మా దీంట్లోనే డెబ్బై శాతం ఖాళీలు ఉంటున్నాయి అధ్యక్ష. వాటిని దృష్టిలో పెట్టుకుని నూట ఎనిమిది పోస్టులకి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. మరింత పటిష్టపరచడం కోసం ఐదు సంవత్సరాల్లో వాళ్ళు కేవలం I NAM కింద, నేషనల్ ఆయుష్ మిషన్ కింద డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే ఖర్చు పెడితే ఆయుష్ను పటిష్టపరచడం కోసం కేవలం ఈ సంవత్సరంలోనే ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టడానికి నిధులను సమకూర్చడం జరిగింది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా మంజూరు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ప్రధానంగా ప్రస్తావించాల్సింది ఏంటంటే ఇవాళ నిన్న కూడా చూశాను అధ్యక్ష, ఆశా వర్కర్లు కొంతమంది సిఐటి యూనియన్లు వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు అధ్యక్ష. ఏంటంటే జీతాలు పెంచాలని అధ్యక్ష. దేశవ్యాప్తంగా ఆశా వర్కర్లను మీరు జీతాలు చూస్తే ఏడు వందల నుంచి ఏడు వేల ఐదు వందల దాకా ఉన్నాయి అధ్యక్ష.
యూపీ లాంటి రాష్ట్రంలో రెండు వేల ఐదు వందలు ఉంటే, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రంలో మూడు వేలు ఉంటే, కర్ణాటకలో నాలుగు వేలు ఉంటే, కేరళలో ఐదు వేలు ఉంటే, మన పక్కనున్న తెలంగాణలో ఏడు వేల ఐదు వందలు ఉంది అధ్యక్ష. అదే మ్యాక్సిమం అధ్యక్ష. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆశా వర్కర్లకి పదివేల రూపాయలు జీతం వస్తుంది అధ్యక్ష. అది కాకుండా ఆశా వర్కర్లు వాళ్ళు ప్రధాన భూమిక ఆరోగ్య వ్యవస్థలో క్షేత్రస్థాయిలో ప్రధాన భూమికను దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి వారు సమీక్ష చేసి వారి డిమాండ్లను పూర్తి చేసే దిశగా ప్రయత్నాలు చేశారు. దాంట్లో భాగంగా వారి రిటైర్మెంట్ ఏజ్ని అరవై సంవత్సరాలు ఉంటే రెండు సంవత్సరాలు పెంచి అరవై రెండు సంవత్సరాలు చేశారు అధ్యక్ష. తర్వాత అన్ని ప్రభుత్వ వ్యవస్థల్లో ఉంటున్న వారికి పెన్షన్లు ఉంటున్నాయి, లేదా గ్రాట్యుటీ ఏదో రూపంలో అందుతుంది. కానీ ఆశా వర్కర్లకి గ్రాట్యు గ్రాట్యుటీ లేని దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రాట్యుటీని వన్ టైం గ్రాట్యుటీ కింద లక్షా యాభై వేల రూపాయలని నలభై రెండు వేల ఐదు వందల మంది ఆశా వర్కర్లకి రిటైర్మెంట్లో రిటైర్మెంట్ తర్వాత ఒక వన్ టైం గ్రాట్యుటీ లక్ష యాభై వేలకు పెంచారు అధ్యక్ష. అది కాకుండా నిరంతరం క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఆశాలకి వారు ప్రెగ్నెన్సీ వస్తే మెటర్నిటీ లీవ్ ఉండేది కాదు అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు కానీ దాని గురించి ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. కానీ ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళ రెండు పిల్ల ఇద్దరు పిల్లలకి మెటర్నిటీ లీవ్ ఒక్కొక్కసారి మూడు నెలలు మూడు నెలలు ఆరు నెలలు ఇద్దరు పిల్లల్ని కంటే ఇచ్చే విధంగా కూడా దృష్టి పెట్టారు అధ్యక్ష. అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ గురించి కూడా ప్రస్తావించారు. ఎన్టీఆర్ వైద్య సేవ అధ్యక్ష ఇవాళ గతంలో బకాయిలు పెట్టిపోయారు అధ్యక్ష. మేము నేను శాఖ చే చేపట్టిన తర్వాత మన సర్వీస్ సెక్టర్ అధ్యక్ష ఖర్చు పెట్టడమే కానీ ఆదాయం లేదు అధ్యక్ష. అయితే అప్పుతో మొదలైంది అధ్యక్ష. ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పు అధ్యక్ష వైద్య ఆరోగ్య శాఖ మీద కూడా. అది ఎన్టీఆర్ వైద్య సేవ దగ్గర నుంచి, డ్రగ్ సప్లైకి వెయ్యి కోట్ల దగ్గర నుంచి, కట్టిన మెడికల్ కాలేజీల అప్పుల దగ్గర నుంచి అనేక విధాల చివరికి వన్ జీరో ఎయిట్ అంబులెన్సుల దగ్గర నుంచి ఏది తీసుకున్నా దేని మీద చూసుకున్నా అప్పు ఉండింది అధ్యక్ష. నాకు అంటే మిగతా వాటి మీద ఆదాయం వచ్చే వాటి మీద, మద్యం వాటి మీద అప్పు పెట్టారు, ఇంకో దాని మీద పెట్టారు, బాండ్ల రూపంలో పెట్టారంటే ఆశ్చర్యం. కానీ వైద్య శాఖ మీద కూడా అప్పు పెట్టిన ఘనత గత ప్రభుత్వానికే దక్కుతుంది అధ్యక్ష. ఆ అప్పుల్ని తీర్చుకుంటూ ఇవాళ మేము వస్తున్నాం. ఆ తీర్చుకునే క్రమంలో ఆ అప్పుల్ని తీర్చుకుంటూ మరింత పటిష్టపరచడానికి మౌలిక మూలధన వ్యయం కూడా పెంచే దిశగా ప్రయత్నం చేశాం. దాంట్లో భాగంగా రెండు వేల ఏడు వందల ఐదు కోట్లని మూలధన వ్యయం కింద ఇచ్చారు. దీని కారణంగా అనేక కార్యక్రమాలకి special assistance for states for capital investment కింద కొద్దిగా మొత్తం మూలధన వ్యయం నుంచి మనం పెడితే ఎక్కువ మొత్తం కేంద్రం నుంచి తెచ్చుకోవడానికి ఉంది. అదేవిధంగా ప్రతి అప్గ్రేడేషన్కి దేనికి కూడా నాబార్డ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంటుంది కాబట్టి నబార్డ్కి పదే పదహైదు పదిహేను శాతం మనం రాష్ట్రం నుంచి ఇస్తే మిగిలిన ఎనభై శాతం ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ఆరోగ్య వ్యవస్థల్ని పటిష్ట చేసుకోవడానికి కూడా తద్వారా కారణం అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించి ఇరవై ఐదు లక్షల దాకా ఈ రాష్ట్రంలో కోటి అరవై ఐదు లక్షల మందికి ఉచితంగా వైద్య సేవ అందించాలని ఒక ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించబడుతున్నాయి. రెండున్నర లక్షల కోట్ల వరకు ఇన్సూరెన్స్కి పోవాలని, అంటే రెండున్నర లక్షల రూపాయల వరకు, ఇది హైబ్రిడ్ మోడ్లో ఉంటుంది అధ్యక్ష. రెండున్నర లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్కి, తర్వాత ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద అరవై ఒక లక్షల కుటు అరవై ఒకటిన్నర లక్షల కుటుంబాలకు కూడా ఐదు లక్షల రూపాయల దాకా వైద్య సాయం అందుతుంది అధ్యక్ష. దాన్ని అది కాకుండా మొత్తంగా పేదలకి బీపీఎల్లో ఉంటున్న కోటి నలభై మూడు లక్షల మంది పేదలకి ఎన్టీఆర్ వైద్య సేవ ఎన్టీఆర్ వైద్య సేవ ఉచిత వైద్యం లభించేది అధ్యక్ష. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కోటి నలభై మూడు లక్షల బీపీఎల్ కింద ఉన్న వారికి మాత్రమే కాకుండా మధ్యతరగతి కష్టాలను కూడా దృష్టి పెట్టుకుని ఇదే సభలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు అధ్యక్ష. దానికి సంబంధించిన మధ్యతరగతి వారికి కూడా లబ్ధి చేకూరాలని చెప్పడం, తద్వారా ఇరవై రెండు లక్షల కుటుంబాలకు కూడా మధ్యతరగతి పేదలకు కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇరవై ఐదు లక్షల దాకా అతి ఖరీదైన వైద్యం, నాణ్యమైన వైద్యం అంది ప్రభుత్వమే అందించేలాగా కూడా నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. దానికి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. రాష్ట్ర ప్రజల తరపున, రాష్ట్ర పేదల తరపున, రాష్ట్రంలో ఉంటున్న మధ్యతరగతి ప్రజల తరపున కూడా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మీరు గతంలో మీరు ఇప్పుడు కూడా నిన్న కూడా మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాజీ ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఆయన మరి ఏ లోకంలో ఉంటున్నారో, ఏం ఆలోచిస్తున్నారో నేను ఈ సందర్భంగా రాజకీయ విమర్శలు చేయదలుచుకోలేదు, కానీ అబద్ధాలు ప్రచారం చేయకూడదు అధ్యక్ష. Zero vacancy policy, zero vacancy policy అంటారు అధ్యక్ష. ఇరవై ఆరు శాతం ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. నిన్న మొన్న కూడా చాలా నిస్సిగ్గుగా స్పెషలిస్టులు స్పెషలిస్టులు నాలుగు శాతం మాత్రమే కొరత ఉంది, మిగతా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్తున్నారు. ఇంతమంది గౌరవ సభ్యులు ఇప్పుడు దాకా చెప్పారు అధ్యక్ష, అక్కడ వైద్యులు లేరని, ఇక్కడ వైద్యులు లేరని. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడ చూసినా సిబ్బంది కొరత ఉన్న దృష్ట్యా ఇవాళ అనేక పోస్టులకి నోటిఫికేషన్ వెళ్తున్నాం. అసిస్టెంట్ ప్రొఫెసర్ల కోసం నాలుగు వందల యాభై పోస్టులు కానీ, లేదా సెకండరీ హెల్త్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్లకి మూడు వందల పోస్టులు కానీ, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ ప్రైమరీ హెల్త్లో కూడా మూడు వందల పోస్టులు కానీ, అదేవిధంగా నర్సింగ్ కానీ, లేదా మీ దగ్గర కూడా అనేక మన గౌరవ సభ్యులు అందరి దగ్గర ప్రజలు వస్తున్నారు అధ్యక్ష. ఇవాళ మాకు ఇంటర్వ్యూ వచ్చింది, ఇది అప్లై చేసుకున్నాం, నర్సింగ్ స్టాఫ్ కోసం అప్లై చేసుకున్నాం, ఫార్మసిస్ట్గా అప్లై చేసుకున్నాం, ఎఫ్ఎన్ఎంగా అప్లై చేసుకున్నాం, ఎంఎన్ఎంగా అప్లై చేసుకుంటాం, ఎక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ఇవి నోటిఫికేషన్ ఏపీపీఎస్సీ ద్వారా లేదా మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఇవ్వడమే కాకుండా ఏ ఏ ఆసుపత్రులకు అక్కడ వాళ్ళ అవసరాలను బట్టి అక్కడ రీజనల్ డైరెక్టర్లకి చెప్పడం, డిఎస్సి ఢిల్లీ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా నియామకాలు చేసుకోమని చెప్పడం ద్వారా వైద్య వైద్య రంగంలో ఉంటున్న ఖాళీలందరినీ భర్తీ చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఇది ప్రధానంగా ఇవాళ నేను చెప్పినట్టుగా కొన్ని ముఖ్యంగా ఇప్పుడే ముఖ్యమంత్రి గారు వచ్చారు. ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడుతున్నప్పుడు ఆశా గురించి మాట్లాడుతున్నప్పుడు వారు లేరు. వారికి ఎందుకంటే ఆశా వర్కర్లు తప్ప నలభై మూడు వేల ఆశా వర్కర్లకి ముఖ్యమంత్రి గారు ఇటీవల ఇచ్చిన వరాలు ఏవైతే ఉన్నాయో రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్ని పెంచడం, అదేవిధంగా ఒకటిన్నర లక్షల రూపాయల గ్రాట్యుటీ ఇవ్వడం, అదేవిధంగా ఎవరు ఆలోచించిన విధంగా ఒక పెద్దన్నలాగా ఒక చెల్లెల ఆరోగ్యం గురించి చూసుకోవడం కోసం మెటర్నిటీ లీవ్ కోసం ఆరు నెలలు ఇవ్వడం కూడా నేను వారందరి తరపున వారి ప్రతినిధిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇకపోతే అనేక రకాలైన విషయాల్ని మన గౌరవ ఎమ్మెల్యేలు ప్రస్తావించారు అధ్యక్ష. నర్సింగ్ కాలేజ్ గురించి మాది తుని ఎమ్మెల్యే గారు ప్రస్తావించారు. ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ఉండాలని, వీటిని ఖచ్చితంగా పరిశీలిస్తాం. ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలోనే ప్రైవేట్ రంగంలో కూడా ఐదు వందల అరవై నర్సింగ్ కాలేజీలు ఇప్పుడే రాష్ట్రంలో ఉన్నాయి. పైగా ఎందుకని ఒకసారి సెన్సస్ తీసుకుని అక్కడ దీన్ని బట్టి ఒక నర్సింగ్ కాలేజ్ దీన్ని పరిగణలో తీసుకుంటాం. అదేవిధంగా థైరాయిడ్ టెస్టులు ఏరియా హాస్పిటల్ చేస్తే బాగుంటుందని దాన్ని కూడా సమీక్ష చేసి వాటి మీద కూడా తగు నిర్ణయం తీసుకుంటాం అధ్యక్ష. తర్వాత మాకు స్వపక్షంలో కూటమిలో విపక్షం ఉండడం వేరు, మా పార్టీలోనూ స్వపక్షంలోనే మాకు విపక్షం మా విష్ణుకుమార్ రాజు గారు ఎప్పుడూ ఆరోగ్య శాఖ మీదే దృష్టి పెడుతూ ఉంటుంటారు. కాబట్టి కాబట్టి వారు ప్రస్తావించారు ఈ ప్రైవేట్ హాస్పిటల్కి ఏవైతే గతంలో ప్రభుత్వం భూమి ఇవ్వడం వల్ల కండిషన్స్ ఏదైనా పది శాతం ఉచితంగా వైద్య వైద్యం అందించాలనే విషయం, ఎందుకంటే అది వారి సమాధానం కూడా వారే చెప్పారు, అది ఏపీఐఐసీ కిందికి వస్తుంది అధ్యక్ష. కానీ ఆ రెగ్యులేషన్ మానిటర్ చేయాల్సిన ఎవరు? ఆరోగ్య శాఖ లేకపోతే ఏపీఎస్సీ. మొన్ననే వారు ఈ సభలో అన్నప్పుడు నేను వెంటనే సంబంధిత అధికారులకు కూడా చెప్పడం జరిగింది. వీటి మీద ఒక నాకు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మా సమీక్ష నిర్వహిస్తాం విష్ణుకుమార్ రాజు గారు.
ఒక జీవో కూడా ఉంది సార్,
ఆ G O number fifty five five seventy six వారు ప్రస్తావించారు.
టూ థౌజండ్ సిక్స్లో ఇచ్చారు. అది డిఎన్బి మానిటర్ చేయాలని పీరియాడికల్గా.
ఖచ్చితంగా రామకృష్ణ గారు. అదేవిధంగా కొన్ని వారి వాటిని ప్రస్తావించారు. ప్రైవేట్ హాస్పిటల్లో అన్నారు. అయితే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్యాకేజీలు ఉంటున్నాయి విష్ణుకుమార్ రాజు గారు. ఆ ప్యాకేజీకి అనుగుణంగానే ప్యాకేజీకి అనుగుణంగా పేదలకి, పేదల విషయంలో మీరు చెప్తున్న వారు మరి ఎక్స్ప్లాయిటేషన్ విషయంలో ధనికుల విషయంలో నేను చెప్పలేను, కానీ పేదలకు సంబంధించిన వరకు మూడు వేల రెండు వందల యాభై ఏడు ఎన్టీఆర్ వైద్య సేవలో ఏ ప్రొసీజర్స్ ఉన్నాయో వాటికి ప్రతిదానికి ప్యాకేజ్ ఉంది, ఇంత మొత్తం అని ఆ మొత్తం మేరకే చెల్లిస్తాము. కాబట్టి పేదలకు ఆ విషయంలో ఇబ్బంది ఉండకపోవచ్చు. అయినప్పటికీ కూడా మీరు చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటాం. తర్వాత ఈ మెడిసిన్స్ గురించి, ఎంఆర్పి మెడిసిన్స్ వాటి గురించి ప్రస్తావించారు. మేము దగ్గర దగ్గర ఏడు వందల యాభై కోట్లతో డ్రగ్స్ సప్లై చేస్తున్నాం అధ్యక్ష. మాకు ఏది టీచింగ్ హాస్పిటల్ దగ్గర నుంచి, డిస్టిక్ హాస్పిటల్ దగ్గర నుంచి, ఏరియా హాస్పిటల్ దగ్గర నుంచి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుంచి, ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర నుంచి, విలేజ్ హెల్త్ క్లినిక్ల దాకా ఉచితంగా దానికోసం ఏడు వందల యాభై కోట్లు ఏటా మన ప్రభుత్వం ఈ సంవత్సరం కూడా బడ్జెట్ కేటాయించింది, దాంట్లో ఖర్చు పెడుతున్నాం. అయితే నేను ఇంకోటి ఈ సందర్భంగా ఇవాళ ప్రస్తావించాలి. ఇవాళ ఏంటంటే జన ఔషధి డే కూడా గౌరవ ప్రధానమంత్రి గారు అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ని తగ్గించడం కోసం ఈ దేశంలో పద్నాలుగు వేల జన ఔషధి కేంద్రాలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా యాభై శాతం నుంచి ఎనభై శాతం దాకా దాకా తక్కువ మొత్తంలో మందులు దొరుకుతాయి. వాటిని కూడా మనం అందరం చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ప్రతి మండలానికి ఒక జనౌషధి కేంద్ర ఉండాలని. రెండు వందల జనౌషధి కేంద్రాలు ఇవాళ రాష్ట్రంలో ఉంటున్నాయి. వాటిని ప్రతి మండలానికి కూడా విస్తరించే ప్రయత్నం చేస్తాం. ఈ జనౌషధి కేంద్రాల ద్వారా గత ప్రవేశపెట్టినప్పటి నుంచి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచరు ముప్పై వేల కోట్ల రూపాయలు పేదలకు ఆదా అయిందనే విషయం కూడా ఒక నివేదిక ప్రకారం తెలుస్తూ ఉంది. ఇవాళ జనౌషధి డే కాబట్టి నేను వీటిని ప్రస్తావించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా వారు వారు మార్టాలిటీ గురించి మాట్లాడారు. మదర్ మార్టాలిటీ లేదా లైవ్ బర్త్స్ మార్టాలిటీ గురించి మాట్లాడించారు. మనము ఎస్డీజీ ఏదైతే దీంట్లోనే ఉన్నాం అధ్యక్ష, మిగతా రాష్ట్రాల్లో కేరళ లాంటి రాష్ట్రం, కేరళ నెంబర్ వన్ అధ్యక్ష హెల్త్ కేర్లో, వాటితో పోస్తే కాస్త వెనకబడి ఉన్నాం. అయితే ఇప్పుడు కాస్త మార్పు వస్తుంది అధ్యక్ష. మనము ఈ నేషనల్ యావరేజ్ కన్నా చాలా తక్కువలో ఉన్నాం. అదేవిధంగా W H O sustainable development goals ఏవైతే ఉన్నాయో వాటికి మనం రెండు వేల ముప్పై నాటికి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వాళ్ళ గోల్స్ కన్నా తక్కువలోనే అది మదర్ మార్టాలిటీ రేట్ కానీ చైల్డ్ మార్టాలిటీ రేట్ కానీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేస్తున్నాం అధ్యక్ష. తర్వాత గౌరవ రామాంజనేయులు గారు మాట్లాడుతూ వారు ఎన్టీఆర్ వైద్య సేవ సేవల గురించి చెప్పారు. నేను దాని గురించి ఈ సమాధానం చెప్పడం కూడా జరిగింది. రెండు వేల ఐదు వందల కోట్ల జూలై జూన్ నాటికి వచ్చేసరికి ఎన్టీఆర్ వైద్య సేవలు అంటే ఆరోగ్యశ్రీ అని పేరు పెట్టున్నారు కదా దానికి మధ్యలో, ఆ దాని కింద రెండు వేల ఐదు వందల కోట్లు బకాయిలు చెల్లించడమే కాకుండా ఎక్కడ కూడా నిరంతరంగా ఎటువంటి అంతరాయం లేకుండా పేదలకు వైద్య సేవలు అందేలాగా ప్రయత్నం చేస్తున్నాం. వారు చెప్పింది కూడా వాస్తవమే అధ్యక్ష. నా అనుభవం కూడా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నా అనుభవం కూడా గతంలో ఐదు సంవత్సరాలు ఎక్కడా లేదు. ఇప్పుడు నా అనుభవం కూడా ఏది పోయినా ఎక్కడ సీఎం రిలీఫ్ ఫండ్కి ఏదో పేద దగ్గర నుంచి వస్తే వెంటనే మంజూరు అవుతోంది. ఎల్ఓసీలు అయితే మొన్నైతే మూడు గంటల్లో మంజూరైంది అధ్యక్ష. నేను ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి ఎల్ఓసి పంపడం మూడు గంటల్లోనే పది లక్షల రూపాయలు మంజూరైంది అధ్యక్ష. ఒక పేద ప్రాణం కాపాడబడింది అధ్యక్ష. అటువంటి పేదలను కాపాడాలని కానీ లేదా వాళ్ళ గురించి ఆలోచించాలని ప్యాలెస్లో ఫిడేలు వాయించుకుంటే గత ముఖ్యమంత్రికి ఆ ఆ జ్ఞానం లేకపోవడం, విఘ్నత లేకపోవడం, అది ఆయన విఘ్నతకే వదిలేస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ గురించి కూడా ప్రస్తావించారు. పేరు మీద పేరు తొలగింపు మీద ఉన్న దృష్టి వారికి అక్కడ ఎన్టీఆర్ యూనివర్సిటీకి భవనం నిర్మించాలని లేదు అధ్యక్ష. ఆ భవనం నిర్మాణం కోసం మేము పెట్టుకున్న డబ్బు నాలుగు వందల కోట్లను కూడా దారి మళ్ళించారు అధ్యక్ష. అది మళ్ళీ ప్రభుత్వం తీసుకొచ్చి ఇప్పుడు దాని సొంత భవనం నిర్మించుకోవాల్సి ఉంది. ఇటీవల సమీక్షలో గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు వెంటనే స్పందించి అమరావతి ప్రాంతంలో దానికి అవసరమైన భూమిని వెంటనే కేటాయిస్తానని వారు చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన ఎన్టీఆర్ యూనివర్సిటీకి అద్భుతమైన భవనాన్ని కూడా నిర్మిస్తాం. అదేవిధంగా Central Research Institute for Yoga and Naturopathy గతంలో ఐదు సంవత్సరాలు భూమి ఇవ్వకుండా దాన్ని రానికుండా చేశారు. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు దానికోసం పదహైదు ఎకరాలు ఇవ్వడం జరిగింది. అడ్వాన్స్ పొజిషన్ కూడా మొన్న మేము అడిగిన కోరిక మేరకు అడ్వా అడ్వాన్స్ పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అతి తొందరలోనే గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా దానికి భూమి పూజ కూడా చేసుకుంటాం అధ్యక్ష. అదేవిధంగా గౌరవ మాధవి గారు ప్రస్తావించారు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల గురించి ప్రస్తావించారు. ఎందుకంటే మేము సదరం ద్వారా సర్టిఫికెట్లు ఎంత శాతం అంగవైకల్యం అనే వాటి మీద సర్టిఫికెట్లు ఇవ్వగలం, కానీ అది పెన్షన్లు మంజూరు చేయాల్సింది మాత్రం దాని ఆధారంగా చేయాల్సింది సెర్పు పేదరిక నిర్మూలన వాళ్ళు చేయాలి కాబట్టి ఆ విషయంలో మీ దృష్టికి నేను తెస్తున్నాను. అయితే డ్రగ్స్ సప్లై లేవు అనే విషయాన్ని మీరు చెప్పారు. నేను చెప్పినట్టుగా వెయ్యి కోట్లు బకాయిలు ఉన్నాయి కాబట్టి డ్రగ్స్ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వాళ్ళ బకాయిలు చెల్లిస్తే కానీ మందులు సరఫరా చేయలేమని చెప్పారు. దాంట్లో ఏడు వందల డెబ్బై కోట్లు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే వాటిని చెల్లించాము అధ్యక్ష. అందుకని ఇప్పుడు ఆ మందుల సరఫరా పోయిన నెల ఇరవై తేదీ నుంచి మెరుగుపడింది. మీరు ఇప్పుడు చూసుకుంటే గ్రామాలు చాలా చోట్ల గతంలో మాట ఇబ్బంది ఉన్న మాట వాస్తవమే, నేను కూడా ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు చాలా పరిస్థితి మెరుగుపడింది. ఇంకా ఒక రాబోయే నెలలలో మరింత పటిష్టపరిచి ఎక్కడా మందుల కొరత లేకుండా చూసే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష. అదేవిధంగా వారు స్టెమీ గురించి మీరు ప్రస్తావించారు. ఆ ఇంజక్షన్ గురించి టెనెక్టోప్లేజ్ నలభై ఐదు వేల రూపాయలు ఖరీదు చేసే టెనెక్టోప్లేజ్ ఇంజక్షన్ని ఉచితంగా ప్రతి సిహెచ్సిలో పెట్టున్నాం. ఎక్కడన్నా లేని సందర్భంలో మీరు, ఎందుకంటే సిహెచ్సిలోనే ఉంటున్నప్పుడు రిమ్స్లు లేకపోవడం అనేది ఆశ్చర్యకరమైన విషయం అయినప్పుడు దాన్ని నేను ఒకసారి దాన్ని ఖచ్చితంగా పరిశీలిస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఈ వెంకట్రావు గారు ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంటుంది, దానికి ముప్పై బెడ్లని యాభై బెడ్లకి అప్డేట్ చేయాల్సిందిగా కోరారు. ఖచ్చితంగా, ఎందుకంటే దీనికి రికరింగ్ ఎక్స్పెండిచర్ కోసము, నాన్ రికరింగ్ ఎక్స్పెండిచర్ కోసం ఫైనాన్స్ కంకరెన్స్ ఉంది కాబట్టి మీరు సూచన మేరకు వీటిని ప్రభు ఫైనాన్స్ ఆర్థిక శాఖకు పంపించి ఖచ్చితంగా వాటిని మంజూరు చేయడానికి మా వైపు నుంచి ప్రయత్నం చేస్తాం. తర్వాత ముప్పై బెడ్ల శ్రీధర్ గారు మాట్లాడుతూ రైల్వే కోడూరులో స్టాఫ్ లేదని, స్టాఫ్ లేని మాట కొద్దిగా వాస్తవం నేను చెప్పాను. అన్ని విషయాల్లో కూడా ఖాళీలు ఎక్కడ చూసినా ఉన్నాయి. అయితే ఈ సెకండరీ హెల్త్లో సెకండరీ హెల్త్లో మొన్ననే నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సివిల్ అసిస్టెంట్ సర్జన్లకి రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులకు గాను నోటిఫికేషన్లు ఇచ్చాం. దానికి తోడు ఇన్ సర్వీస్ కోటాలో ఎవరైతే మెడికల్ ఆఫీసర్లు పీజీ చేశారో వాళ్ళు కూడా మూడు వందల మంది బయటకు వస్తున్నారు కాబట్టి మొత్తం ఆరు వందల మంది అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎక్కడెక్కడ కొరతలు ఉంటున్నాయో వాటిని అన్నింటినీ చూస్తున్నాం, వివరాలు తీసుకుంటున్నాం సిఎస్సీల వారిగా. కాబట్టి దానికి అనుగుణంగా ఏ ఏ స్పెషలిస్ట్ కావాలో అక్కడ వాళ్ళని ఖచ్చితంగా నియమిస్తాం శ్రీధర్ గారు. తర్వాత థామస్ గారు అడుగుతూ అంబులెన్స్ల గురించి అడిగారు. మీరు అన్నట్టుగా మండలానికి ఒక వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ఉండాలి. అయితే గత ప్రభుత్వం అస్మదీయులకి అస్ అన్ని నిబంధనల్ని తొంగలో తొక్కి అస్మదీయులు అరబిందో కంపెనీకి ఇవ్వడం కోసం అన్ని నిబంధనలు తొక్కి ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా వారు బకాయిలు లేకుండా పెట్టింది ఏదన్నా ఒకటి ఉందయ్యా అంటే కేవలం అరబిందోకి మాత్రం ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల చెల్లింపులు చేసుకుంటూ వచ్చారు అధ్యక్ష. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కదా అధ్యక్ష, ఇంట్లో వాళ్ళు కదా, అందుకని ప్రభుత్వ ధనాన్ని ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సేవలు అందించినా సేవలు అందించకపోయినా చేశారు అధ్యక్ష. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ ఆడిట్ చేయిస్తే ఎనభై ఐదు అంబులెన్స్లను ర్యాండంలో ర్యాండంలో మేము చేస్తే డెబ్బై శాతం అరవై నుంచి డెబ్బై శాతం మెడిసిన్ సప్ సప్ మెడిసిన్స్ లేకపోవడం, సర్జికల్స్ లేకపోవడం చూస్తే దాన్ని బట్టి పరిస్థితి అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎంత దారుణంగా వీళ్ళు ఎమర్జెన్సీ సర్వీసులను పదహైదు నిమిషాల్లో అర్బన్ ప్రాంతంలో వెళ్ళాలి అధ్యక్ష. ఎప్పుడు చూసినా యావరేజ్ చూస్తే ముప్పై నిమిషాల్లో వెళ్ళేవాళ్ళు అధ్యక్ష, ముప్పై నిమిషాల్లో వెళ్ళేది. అటువంటి వారు ఈ మధ్య ఇటీవల ముప్పై యావరేజ్గా ముప్పై ఒక్క నిమిషాలు అధ్యక్ష అర్బన్ అర్బన్ ప్రాంతంలో. ఇటీవల ఈ కుప్పంలో కుప్పంలో ప్రచారం చేయడం మొదలు, అంబులెన్స్ సరైన సమయానికి పోలేదు, అంబులెన్స్ సమయ ఎందుకంటే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం వెళ్ళేదని అదే ముఖ్యమంత్రి గారు కారణమైనట్టుగా విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రచారం చేశారు అధ్యక్ష. తీరా విషయం చూస్తే వారి కాలు కాల్ సెంటర్ నుంచి అంబులెన్స్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఎనిమిది నిమిషాల్లో ఎనిమిది నిమిషాల్లో స్పాట్కి వెళ్ళారు అధ్యక్ష. ఎనిమిది నిమిషాల్లో స్పాట్కి వెళ్ళేసరికి అప్పటికే పేషెంట్ తాడు తెగి, ఏదో పెయింటర్ అతను పెయింటర్ ఉంటే దురదృష్టవశాత్తు చాలా బాధాకరమైన విషయం, ఆ తాడు తెగి కింద పడిపోవడం, తలకు తీవ్ర గాయాలు కావడం, చనిపోవడం, అప్పటికే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత చనిపోయారని వీళ్ళు నిర్ధారించుకున్న తర్వాత కూడా అక్కడ ఉన్నవారు హాస్పిటల్ తీసుకెళ్తే బాగుంటుందంటే మళ్ళీ దాన్ని తీసుకెళ్లారు అధ్యక్ష. ఖచ్చితంగా దాని తర్వాత ఆరో నిమిషానికి ఆసుపత్రిలో ఉన్నారు అధ్యక్ష. ఆరో నిమిషానికి సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఉంది అధ్యక్ష. అంటే పదహైదు నిమిషాల్లో కాల్ వచ్చిన తర్వాత పేషెంట్ దగ్గరికి వెళ్ళాల్సింది పదహైదు నిమిషాల్లో పేషెంట్ దగ్గరికి వెళ్ళి పది పేషెంట్ దగ్గర నుంచి తర్వాత ఏరియా హాస్పిటల్ కూడా తీసుకెళ్లారంటే ఇవాళ ఎమర్జెన్సీ సేవలు ఎలా జరుగుతున్నాయనే విషయాన్ని ఆ ప్రచారం చేస్తున్న వాళ్ళు ఒకసారి గుర్తిస్తే బాగుంటుంది, ప్రజలకు కూడా తెలియ తెలియ తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. తర్వాత చెప్పారు అంబులెన్సులు రావాలని చెప్పి, ఇప్పుడు మూడు వందల దాకా అంబులెన్సులు కాల వ్యవధి తీరిపోయింది అధ్యక్ష లెక్క ప్రకారం చూస్తే. అయితే దాంట్లో కొన్ని కండిషన్లు ఉన్నాయి బా పెట్టి మిగతా అసలు పనికిరాని మీరు ఎక్కడ పోయినా కూడా రోడ్ల మీద రోడ్డు పక్కన మళ్ళీ అదే పేపర్లో వేస్తుంటారు, వన్ జీరో ఎయిట్ చనిపోయింది, వన్ జీరో ఎయిట్ ఇదైపోయింది, వన్ జీరో ఎయిట్ అది ఎప్పటి నుంచో ఉన్నాయి అక్కడ. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు నూట తొంభై అంబులెన్స్లని ఈ మంజూరు ఇటీవల మంజూరు చేశారు. నూట తొంభై వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లు కొత్తగా కూడా వస్తున్నాయి అధ్యక్ష. ఇవాళ కొత్తగా టెండర్లు కూడా పిలుస్తున్నాం. వన్ జీరో ఎయిట్ ఎమర్జెన్సీ సర్వీసులు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చెప్పి వాళ్ళు కుయ్యి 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 అని చెప్పి ఆ కుయ్యి కుయ్యి అని కాకుండా నిజమైన సేవలు అందించడానికి ఊరికే కుయ్యి అని చెప్పి ఆర్భాటం తప్ప మాటలు తప్ప చేతలు చూపలేదు. మేము ఖచ్చితంగా చేతల్లో చూపించి ఒక ఎమర్జెన్సీ సర్వీస్ని కూడా ప్రతిష్టపరిచి ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రాణాలు పోకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. తర్వాత ఇంకో ప్రస్తావించారు, సందర్భం కాబట్టి చెప్తున్నాను. ఈ మహాప్రస్థానం ఆసుపత్రిలో ఎక్స్ప్లాయిటేషన్, ప్రైవేటు అంబులెన్స్లో ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కువ ఉంది. మహాప్రస్థానం వ్యాన్లు ఏవైతే చనిపోతున్న తర్వాత ఆ పార్థివ దేహాన్ని వాళ్ళ సొంత ఊరికి ఉచితంగా తీసుకెళ్తారో ఆ సర్వీసులకు సంబంధించిన అంబులెన్సులు తక్కువ ఉన్న నేపథ్యం దృష్ట్యా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే యాభై మూడు కొత్త మహాప్రస్థానం అంబులెన్స్లకు కూడా మంజూరు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ సంవత్సరం టెండర్ పిలిచి వాటిని కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఈ రకంగా తర్వాత సోదరుడు విజయ్ చంద్ర గారు మాట్లాడుతూ ఎన్హెచ్ఎం స్కీమ్ కింద చాలా ఖాళీల గురించి వారు ప్రస్తావించారు. ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాలు ఉండేవి అని, లేదు ఇప్పుడు కూడా విఎస్సీలో విలేజ్ హెల్త్ క్లినిక్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఇప్పుడు కూడా ఈ సంజీవిని టెలిమెడిసిన్ సేవలు అందుతున్నాయి. దాంట్లో ఇబ్బంది ఏం లేదు. దానికి సంబంధించి మాకు గ్రామాల్లో ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో నర్సింగ్ స్టాఫ్ వారు చాలా ఇదిగా పనిచేస్తూ సేవలు అందించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఈ సందర్భంగా నేను వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే గ్రామాల్లో ఉంటూ ప్రజల ఆరోగ్యాన్ని ప్రభుత్వం తరపున వాళ్ళు సంరక్షించే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత మెడికల్ కాలేజ్ గురించి వారు ప్రస్తావించారు అధ్యక్ష. పదిహేడు మెడికల్ కాలేజ్ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే నాలుగేళ్లలో ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ కేవలం పదహైదు శాతమే ఉంది అధ్యక్ష. పదహైదు శాతంతో కాలేజీలు ఎలా మొదలవుతాయో అర్థం కాలేదు అధ్యక్ష. ఇరవై ఐదు శాతం ఫిజికల్ ప్రోగ్రెస్ ఉంది అధ్యక్ష. ఒక పులివెందుల్లో యాభై తొమ్మిది శాతం ఫైనాన్షియల్ ప్రోగ్రెస్, డెబ్బై నాలుగు శాతం ఫిజికల్ ప్రోగ్రెస్ అధ్యక్ష. మిగతా ఎక్కడ చూసినా మదనపల్లిలో నాలుగు శాతం అధ్యక్ష, ఆదోనిలో నాలుగు శాతం అధ్యక్ష, ఈ రకంగా పాలకొల్లులో సున్నా అధ్యక్ష. పార్వతీపురం అయితే ఈ నాలుగు సంవత్సరాల్లో టెండర్ కూడా పిలవలేదు అధ్యక్ష. గిరిజన ప్రాంతాల మీద గతంలో ఉంటున్న ముఖ్యమంత్రికి ఏమాత్రం పేముందో అక్కడ అక్కడ ఆరోగ్య వ్యవస్థ పటిష్టపరచాల్సిన చోట నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అక్కడ టెండరే పిలవకుండా పులివెందుల్లో మాత్రం బిల్డింగ్ కట్టుకున్నారు అధ్యక్ష. పులివెందుల బిల్డింగ్ కట్టుకున్నారు. మాలు ప్రజాధనంతో పులివెందుల్లో మాలు కట్టారు. సందర్భం కానీ చెప్పాలి అధ్యక్ష, ప్రజాధనంతో పులివెందుల్లో మాలు కట్టారు అధ్యక్ష. ప్రజాధనం వంద కోట్లు ఖర్చు పెట్టి తండ్రి గారి స్టాచ్యూలు నిర్మించారు. కానీ అక్కడ బాలికలు ఉండడానికి వసతి గృహం నిర్మించాలి, హాస్టల్ నిర్మించాలి. అదే మెడికల్ కాలేజ్ సొంత నియోజకవర్గంలో కూడా అమ్మాయిలు ఉండడానికి ఒక హాస్టల్ భవనం నిర్మించాలని ఆలోచన చేయాలి, దాన్ని మాత్రం వదిలేశారు అధ్యక్ష. హాస్పిటల్ నిర్మించి దానికి మాత్రం రంగులు వేసుకున్నారు, ఆర్భాటంగా చూపించే ప్రయత్నం చేశారు. అది మీ మిగతా కాలేజీ కనీసం ఒక శాతము నాలుగు శాతం పనులు జరిగాయి. వీళ్ళదైతే మరీ దౌర్భాగ్యకర పరిస్థితి, టెండర్ కూడా పిలవలేదు అధ్యక్ష. తర్వాత గిరిజన ప్రాంతాల్లో ఆరోగ్య వ్యవస్థల పటిష్టం గురించి వారు ప్రస్తావించారు. నేను చెప్పినట్టుగా ఐదు ఐదు మల్టీ స్పెషాలిటీ హండ్రెడ్ బెడ్ ఒకటి యాభై లక్షలతో యాభై కోట్లతో మల్టీ స్పెషాలిటీ ఇస్తుంది. దాంట్లో పార్వతీపురం వస్తుంది. ఇది కాకుండా క్రిటికల్ కేర్ బ్లాక్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఒకటి గిరిజన ప్రాంతమైన సాలూరుకు కూడా ఈ సంవత్సరం మంజూరు అవుతున్నది అధ్యక్ష. ఈ రకంగా అన్ని ప్రాంతాల్ని అన్ని ప్రాంతాల్ని అన్ని ప్రాంతాల ఆకాంక్ష ప్రజల ఆకాంక్షలకి అనో మనోభావాలకు దృష్టిలో పెట్టుకొని పనిచేసే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారి మార్గదర్శకం, ఉప ముఖ్యమంత్రి గారి మార్గదర్శకం విషయం మీద మాకు పదే పదే అందుతుంది. దీనికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం ఉంటుంది అధ్యక్ష. ఈ సందర్భంగా ఈ నేను ఒకసారి మళ్ళీ పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్ల బడ్జెట్ ఆరోగ్య శాఖ కేటాయించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ బడ్జెట్ని ఆమోదించాల్సిందిగా సభను కోరుతు మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
నితిన్.